Rarandoi Ammamma Intiki. ఇదిగో చూడండి అమ్మ, మీకు అంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను నేను. వీడియోలు కూడా తీసి పెట్టాను. ఇంకా ఇంకా అడుగుతారు, ఏదేదో చెట్లు తీసుకొచ్చి నాకు ఫోటోలు పెడతారు. ఇంకా చూడండి అమ్మా, ఇంకా మీరు చూసుకొని తెలుసుకోవాలి. ఇదిగో ఇది నీలాకు చెట్టు, ఇండిగో అంటే ఇది. దీని ఆకులు తేడా ఉంటుంది, చూసుకోండి మీరు. ఇది ఇలా ఉంటాయి, కొంచెం మునగాకును బోలి ఉంటాయి కానీ మునగాకులాగా మాత్రం కాదు, ఇంకా కొంచెం కోలగానే ఉంటాయి. ఇగో దాని అడుగున ఎలా వచ్చింది పూత, పూత వచ్చి సన్నటి కాయలు వస్తాయి అన్నమాట. ఇప్పుడే పూత వస్తుంది చూడండి అన్నమాట. మీరు గుర్తుపెట్టుకోండి, ఇండిగో అంటే ఎలా ఉంటుంది. ఇంకా కాయలు రాలేదు, కాయలు వచ్చినప్పుడు ఇంకొకసారి మీకు చూపిస్తా. వెంపల చెట్టుని చూపించి ఇండిగో చెట్టు ఇదేనా అని అడుగుతున్నారు. మీకు వెంపల చెట్టుని ఇప్పుడు చూపిస్తా. ఇదిగో చూడండి, ఇది వెంపలి. మీరు దీంట్లో తేడా మీరు తెలుసుకోవాలి. ఇది వెంపలి, దీని కాయలు గోరుచిక్కుడు కాయల్లాగా, అంటే అంత పెద్దగా ఉండవు, అట్ట బద్దలాగా అట్ట ఉంటాయి. ఇది వెంపలి, ఇది తలకబెట్టుకునేది కాదు. మరి ఇది వేరే దానికి దేనికన్నా పని చేసిందేమో తెలియదు. చూడండి, చూసి గుర్తుపెట్టుకోండి. అసలు దాని నిర్మాణమే వేరు, ఇండిగో నిర్మాణమే వేరు. ఇండిగో ఒక రకంగా ఉంటుంది, ఇదేమన్నా ఎట్లా ఎలా ఉంటుంది. ఇది వెంపలి, వెంపలికి ఇండిగోకి తేడా తెలుసుకోండి. చూడండి, వెంపలకి ఇది ఎలా వచ్చింది పూత, ఎలా వచ్చింది. దానికైతేనే ఉన్నా ఇక్కడ వెనక భాగంలో వచ్చింది ఇండిగోకి. ఇదిగో వీటి కాయలు ఎలా ఉంటాయి చూడండి, ఇదిగో ఎలా ఉంటాయి. వాటి కాయలు అయితే చాలా సన్నగా కాండానికి ఇట్ట ఈ ఆకులకి అడుగు భాగంలో పోస్తాయి. వీటి పూత ఎలా ఉంటుంది చూడండి. ఇది మీరు అవి చూసి గుర్తుపెట్టుకోవాలమ్మా. మనకి పనికొచ్చే చెట్లు 2-3 మీకు సేమ్ అలానే ఉండేవి, అది నీకు చూపిస్తా. ఇప్పుడు వెంపలి ఇండిగోకి ఎట్ట తేడా ఉందో. ఇదిగో పేరంటాలాకు అంటుంటారు, ఇది కాదు పేరంటాలాకు. చూడండి చక్కగా, ఇది పేరంటాలాకు కానే కాదు, పేరంటాలాకు లాగా ఉంటుంది అన్నమాట. అట్ట పేరంటాలాకు లాగా ఉంది కదా ఇది. ఎట్నే ఒక ఆకు ఒక చెట్టును బలి ఇంకొక చెట్టు లాగా ఉండేవి ఉంటాయి, అలాంటివే కానీ అవి కాదు. మనం చూసి అసలైనవి గుర్తించి తెచ్చుకోవాలి. ఇది మా పాపం నాకు చాలామంది ఫోటోలు పెడుతుంటారు, ఇదేనమ్మా ఇదేనమ్మా అని. ఇది కాదమ్మా, మీకు అసలు సిసలైన పేరంటాలాకు నేను చూపిస్తాను. నేను మా ఇంటి దగ్గర ఒక చెట్టు వేసి పెంచుతున్నా, చూపిస్తాను నేను ఇది. ఇది మాత్రం పేరంటాలాకైతే కాదు, దీని పూత వేరు. ఇది కిందకి డౌన్లో ఉంది, నేను కిందకి దిగాలంటే కష్టమైందని కొంచెం పైన ఉండి చూపిస్తున్నాను మీకు.
ఇప్పుడు కలుపు మందులు వాడి ఎన్నో విలువైన ఆయుర్వేదిక్ మొక్కలు అన్నీ చచ్చిపోయి అంతరించిపోతున్నాయి. చూడండి, ఈ గట్ల మీద అసలు ఎంత అందంగా మనిషి ఎత్తున అన్ని రకాల చెట్లు. అది పునర్నవ, ఉత్తరేణి కూడా చచ్చిపోయింది. పునర్నవ, ఉత్తరేణి, కొండపిండాకు, అసలు పేరంటాలాకు, ఎంత ఉండే గాడిద గడపాకు, అది అసలు చాలా మంచిది వైద్యానికి ఉండేది. అది కూడా లేదు. అది ఒకే ఒక్క చోట ఉండేది, అది లేదు. విష్ణుక్రాంత, వినాయక చవితి రోజు వినాయకుడికి పూజ చేస్తామే విష్ణుక్రాంత, అది లేదు. అసలు అంతా లేదు. ఎందుకు? ఇదిగో ఈ బైపాస్ రోడ్డు ఒకటి వేస్తున్నారు. అసలు ఎక్కడన్నా చూడండి, గట్ల పక్కన మొక్క అంటే లేదు. ఇదిగో చూడండి, అసలు ఇక్కడ ఉండేవి ఎంతంత ఎత్తున పెరిగిపోయి ఉండే. ఎయ్యన్న మొండి. ఇదిగో రేగు చెట్లు, జిల్లేడు చెట్లు, జిల్లేడు చెట్లు కూడా చూడండి ఎట్ట ఎండిపోయినాయి. అవి పురుగు పడి తినేసి ఎండిపోయినాయి. అసలు మహాబేర చెట్లు అయితే ఒక తోటలాగా ఉండేవి, మొత్తం పోయినాయి, అసలు ఏమీ లేవు. ఇప్పుడు ఇది బైపాస్ రోడ్డు వేస్తున్నారు, హైదరాబాద్కి కలిసేటట్టుగా పిడుగురాళ్ళ దగ్గర కలిసిద్దంట ఈ రోడ్డు. ఇక పొలాల్లో నుంచి రోడ్డు వేసారు చూడండి, మీకు చూపిస్తాను. చాలా పెద్ద రోడ్డు. ఇప్పుడు ఈపురుపాలెం నుంచి వచ్చిద్ది అన్నమాట ఈ రోడ్డు. అక్కడ ఒక బ్రిడ్జి ఉంటుంది, ఆ బ్రిడ్జి మీద నుంచి, ఆ బ్రిడ్జి పక్క నుంచి కట్టారు, వేస్తున్నారు ఈ రోడ్డు. చూడండి, ఇదెంత 6 వేగా మరి. ఈ రోడ్డు వల్ల కూడా మొత్తము పాడైపోయింది. ఈ రోడ్డు వేస్తున్నారు ఇక్కడ మొత్తం. అసలు ఈ కలుపు మందు ఎంత ఎఫెక్ట్గా పనిచేస్తుందంటే చెట్ల మీద, ఈ మొక్కల మీద, ఆయుర్వేదిక్ మొక్కల మీద నాకైతే చాలా బాధ వేసింది. కలుపు జనాలను పెట్టి తీపిస్తే ఎక్కువగా ఖర్చు అవుతుందని చెప్పి కలుపు మందులు వేస్తారు. ప్రతిదానికి మందే, అందుకే మనం ఎట్ట అయిపోతుంది ఎలాంటి ఆహారాలు తిని. పూర్వకాలంలో అన్నీ చేతులతో చేసేవాళ్ళు, అన్నీ చక్కగా పశువుల ఎరువులతో పండించేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎక్కడుంది? ఏ గట్టన్నా చూడు మొక్క లేదు, నిర్మానుష్యం అయిపోయింది. ఇక ఇంకా ఆ కలుపు మందుల వల్ల చూడండి తాడి చెట్లు కూడా ఎట్ట ఎండిపోయినాయి. ఆ ఆకు తగిలిన దగ్గర ఎలాంటి తాడి చెట్లు అవి అట్లాంటివి తప్ప, మొండిగా బతికేవి తప్ప అన్నీ అంతరించిపోయినాయి. చాలా బాధేస్తుంది నాకు. మీకు ఇమిటేషన్ వాకుడు నేల ములక అంటారే, అది కూడా చూపిస్తాను. అది కూడా లాంటిదే కానీ అది కాదు. చూడండి, ఇదే వాకుడు చెట్టు ఉంటుంది, అసలు కానే కాదు. కాకపోతే అదిగో అలాంటి పువ్వులే సేమ్ ఇలానే ఉంటాయి దాని పువ్వులు కూడా. దీనికి కూడా ముళ్ళు ఉన్నాయి కానీ ఇదిగో చూడండి, వీటికి కూడా ముళ్ళు ఉన్నాయి కానీ వాటికైతే ఆకులు పొడవుగా ఉండి ఆకు అడుగు భాగంలో కూడా దీనికి కూడా ఉన్నాయి ఆకులు పైన ఉన్నాయి ముళ్ళు.
ఇదిగో చూపిస్తా. అది ఆకు పైన ముళ్ళు ఉన్నాయి కానీ దీని కాయలు ఎక్కడ కాయలు పడలేదు అనుకుంటా ఇంకా. ఇదైతే అది కాదు, అది ఇంకా అసలు షార్ప్గా ఉండి ముళ్ళు ఉంటుంది. ఇదే వాకుడు, ఇదే వాకుడు అని అంటారు, కాదు. అది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది మాత్రం వాకుడు కానే కాదు, వాకుడు లాంటిది అంతే, వాకుడు కాదు. చూడండి, మీకు క్లియర్గా అర్థమైంది. ఇది పేరంటాలాకు కాదు, పేరంటాలాకు లాగే అనిపిస్తుంది కదా. పేరంటాలాకు ఇంత పొడవు ఉండదు, గుండ్రంగా ఉంటుంది. చాలా తేడా ఉంది దీనికి దానికి. దీనికి లేదు, ఇలా పైన భాగం వచ్చింది పూత. పేరంటాలకి అట్ట రాదు. ఇది సేమ్ అలానే అనుకుంటారు తెలియని వాళ్ళు ఎవరైనా సరే, ఇది పేరంటాలాకే అనుకుంటారు, కానీ అది కాదు. ఇది చూడండి ఈ చెట్టు, ఇది మీకోసం ఇది ఒక్కటి ఎక్కడ ఉంది. నేను ఇది కొంచెం తీసుకొచ్చి ఇంటి దగ్గర ఉన్న పేరంటాలాకు తోటి మీకు పోల్చి చూపిస్తాను. ఇది అసలైన పేరంటాలాకు చూసారా? ఈ ఆకు ఇట్ట రౌండ్గా ఉంటుంది, కొమ్మలు కొమ్మలు రాదు. ఇది ఇట్ట బ్రాంచ్లా కింద నుంచి కింద ఒక అర పైన ఒక అర అట్ట అరలు అరలుగా ఇలా వచ్చింది. ఇదిగో చూడండి, కింద నుంచి కొమ్మలు ఇలాగ ఇటు పక్క నాలుగు పక్కలు విస్తరించినాక కొంచెం గ్యాప్ వదిలిపెట్టి మళ్ళీ నాలుగు పక్కలు వచ్చింది, పైన ఒకటి ఉంటుంది. ఈ పశువులు మామూలుగా తినవు, ఎంత ఇష్టంగా తింటాయి. అందుకని అసలు ఉండలేదు. ఆ కలుపు మందుల వల్ల అసలు అంతరించిపోయింది. ఇదేమన్నా లాంటిది పీక్కొచ్చేసరికి ఎండిపోయింది. దీని కాయలు ఇదిగో చూడండి, అది మీకు చూపిస్తాను. ఇదిగో దీని కాయలు ఎట్టుంటాయి, ఇట్ట చెట్టు పూత రాలిపోయి కాయలు ఎలా వస్తాయి. ఇది ఎట్ట దీని కాయలు అయితేనేమో, దీని కాయలు అయితే బీరకాయల్లాగా ఎంత పొడవునా సన్నగా బీరకాయల్లాగా ఇట్ట గరికలు పైన గీతల్లాగా ఉంటాయి అని గర్రెలు మనం తీసేస్తాము కూర వండుకునేటప్పుడు, అలా ఉంటాయి. చిన్నప్పుడు మేము ఈ బీరకాయలు బీరకాయలు అని ఆడుకునేవాళ్ళము. అది ఇదేమన్నా పేరంటాలాకు, ఇదేమన్నా లాంటిది, పేరంటాలాకు లాంటిది. ఇది ఎర్రగా గోంగూర కాడల్లాగా ఎర్రగా ఉంటుంది. ఇది అలా ఉండదు, తెల్ల తెల్లగా కొంచెం ఎక్కడన్నా ఒక్క చోట లైట్ ఎర్రగా అట్ట ఉంటుంది. అసలు ఆ ఆకు ఇది ఒకటి కానే కాదు. అందరు నాకు ఇది ఎంతోమంది ఫోటోలు పెట్టారు. ఈ ఆకు ఈ చెట్టుని నేను కాపాడుతున్నాను అన్నమాట. ఈ పిచ్చి చెట్టల్లో నుంచి ఇది కనపడకుండా చూస్తున్నా, మీకు వీడియో పెట్టింది దాకా అది. ఇంక దీన్ని కూడా పీకేస్తే <laughs> తినకుండా.
ఇదిగో చూడండి, దీనికి ఇదిగో ఎలా వస్తాయి కొమ్మలు కొమ్మలుగా. దీనికైతేనేమన్నా అట్ట రావు. ఇదే మీరు తేడా తెలుసుకొని తీసుకొచ్చుకోండి. ఖచ్చితంగా ఏం చెట్టు ఏందో చూసుకొని. ఇది వస్తే ఒక పక్క కిట్ట కొమ్మలాగా వచ్చేసి దానికి అట్ట కాదు, నాలుగు పక్కలు వస్తాయి. ఇవి ఏది ఏదో చూసి కరెక్ట్గా తెచ్చుకొని వాడుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇది ఒక ఆమె అయితే నన్ను ఈ పేరంటాల కోసం నిద్రపోనీటల్లా ఎక్కడ లేదు. ఈ కలుపు మొక్కల వల్ల పేరంటాలు ఒకటి, అది గుంట గలగరాకు పూర్తిగా అంతరించిపోయింది.